చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గంలోని ఆర్అండ్బి ప్రధాన గ్రామీణ రోడ్ల రోత పుట్టిస్తున్నాయి. అడుక్కో గుంతతో అధ్వానంగా మారాయి. కనీసం నడిచి వెళ్లేందుకు కూడా వీలు లేని పరిస్థితికి చేరాయి. ద్విచక్ర వాహనదారులు, పెద్ద వాహనాలపై రాకపోకలు చేసేవారికి నరకం చూపిస్తున్నాయి. రోజు పలు రోడ్లపై ప్రమాదాలు జరుగుతూ వాహనదారులకు గాయాల పాలవుతున్నారు. రోడ్ల మరమ్మతులు చేపట్టిన దాఖలాలు లేవని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధ్వానంగా ఉన్న ఆర్అండ్బి రహదారులు అడుక్కో గుంత అవస్థలు పడుతున్న ప్రయాణికులు, ప్రమాదాలకు గురవుతున్న చోద్యం చూస్తున్న పాలకులు, పట్టించుకోని అధికారులు గ్రామీణ రోడ్ల రోత పుట్టిస్తున్నాయి. ఎర్రగుంటపల్లి నుంచి చింతలపూడి వెళ్లే రహదారిలో అడుక్కో గుంతతో అధ్వానంగా మారాయి. కనీసం నడిచి వెళ్లేందుకు కూడా వీలు లేని పరిస్థితి. ఇక ద్విచక్ర వాహనదారులు, పెద్ద వాహనాలపై రాకపోకలు చేసేవారికి నరకం చూపిస్తున్నాయి. రోజు పలు రోడ్లపై ప్రమాదాలు జరుగుతూ వాహన చోదకులు గాయాల పాలవుతున్నారు. కనీసం రోడ్ల మరమ్మతులు చేపట్టిన దాఖలాలు లేవని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చింతలపూడి నియోజకవర్గంలో తారు రోడ్లు అధ్వానంగా మారి వాహనాలు తిరగడానికి ఇబ్బందిగా మారుతున్నాయి. రోడ్లను నిర్మించిన కాంట్రాక్టర్లు, అధికారుల నిర్లక్ష్యానికి ఇవి అద్దం పడుతున్నాయి. లక్షలకు లక్షలు ఖర్చు వేసి వేసిన రోడ్లు మూడు నాలుగు ముచ్చటగా తయారవుతున్నాయి. ద్విచక్ర వాహనాలు తిరగడానికి ఇబ్బందిగా మారింది. తారు రోడ్డుపై గుంతలు ఎక్కువగా ఉండటంతో వర్షాకాలంలో గుంతల్లో నీరు నిలిచి తారు రోడ్లు మరింతగా దెబ్బతింటున్నాయి. రోడ్లన్నీ గుంతలు పడటంతో ప్రమాదాలతో పాటు వాహనాలు మరమ్మతులకు గురవుతున్నాయి. నడవటానికి కనీసం నడవటానికి అవకాశం లేకుండా ఉండటంతో ప్రజలు ఆందోళన, ఆవేదన చెందుతున్నారు. పాలకులు మాత్రంగా వస్తున్నారు, వెళుతున్నారు, కానీ ప్రజలు బాగోగులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఏ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా రహదారులు సక్రమంగా ఉంటేనే, రవాణా వ్యవస్థ బాగలేకపోతే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చింతలపూడి నియోజకవర్గంలో మరీ అధ్వానంగా ఉన్నాయి. ఫైబర్గేషన్ అయిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పారడ మట్టి పోసిన పరిస్థితి లేదు. ఇక ఆర్అండ్బి రోడ్లు అయితే మరి కొన్ని రోడ్లలో అసలు బస్సులు తిరగలేని పరిస్థితి. ఆర్అండ్బి మెయిన్ రహదారులు గుంతలు పడిపోయి ప్రజలు కనీసం నడవడానికి అవకాశం లేకుండా కూడా ఉన్నవి. మరి ఇటువంటి రోడ్లను కొత్త పాలకులు ప్రజల్ని కాపాడాలనేసి ప్రజలు కోరుతున్నారు. ఇది ఈనాటి వీడియో.